Jagan అధికారంలో ఉన్నప్పుడు విద్యార్థులందరూ Jagan గారిని ఏమని పిలిచేవారు? Jagan మామ అని పిలిచేవారు. అప్పుడు బాగా హైలైట్ అయింది అది, Jagan మామ Jagan మామ అని అందరూ. ఎందుకంటే అమ్మ ఒడి డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఆయన అందరికీ కూడా మామ అయ్యారు. అందుకే Jagan మామ Jagan మామ అనేవారు. అంటే అధికారంలో ఉన్నప్పుడే Jagan మామ, ఇప్పుడు అధికారంలో లేరు. అలాగని ఇక్కడ డబ్బులు ఇవ్వమని కాదు, ప్రతిపక్షంలో అంటే ఏంటి, పోరాటాలు చేయాలి. ఇప్పుడు ఆ విద్యార్థుల పట్ల తల్లికి వందనం చాలామందికి పడలేదనేది వాళ్ళకే తెలుసు, వాళ్ళ సాక్షి పేపరే రాసింది. అంతకుమించి ఫీజు రీఎంబర్స్మెంట్ మాట ఏంటి? విద్యా దీవెన విద్యా వసతి దీవెన అందట్లేదని వాళ్ళు కూడా రాశారు కదా. ఆరు టర్మ్స్లో ఇవ్వాల్సింది ఇవ్వలేదని వాళ్ళు రాశారు కదా. కనీసం దాని మీద ప్రతిపక్షంలో ఉండి చేస్తున్న పోరాటం ఏది? చాలామంది డిగ్రీ పూర్తయిన వాళ్ళు, డిగ్రీ కోర్సులు చేసిన వాళ్ళు పీజీల్లోకి చేరడానికి డబ్బులు కట్టలేక, ఆ సర్టిఫికెట్స్ తెచ్చుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు కడుతున్నారు, డబ్బులు లేని వాళ్ళు అప్పులు చేసి కడుతున్నారు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఇంకా అది కూడా డబ్బు లేదు అప్పు దొరకట్లేదు అన్న వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తుని ఇంకా అక్కడితో పులి స్టాప్ పెట్టేసి చదువులు మాన్పించి ఇంట్లో కూర్చోబెడుతున్నారు. ఎందుకంటే లక్షల లక్షలు ఫీజులు కట్టాలి, అది కడితే కానీ పీజీలో కౌన్సిలింగ్లు కానీ పీజీలో సీట్లు కానీ రావు. అవి కడితేనే వాళ్ళ మార్క్ లిస్టులు సర్టిఫికెట్లు ఇస్తున్నారు. ఇది ఎవరైనా పట్టించుకుంటున్నారా? కనీసం వైసీపీ దీని మీద ఏమైనా పోరాటం చేసిందా? ఏదైనా యాజిటేషన్ చేస్తుందా? సాక్షి పత్రికలో ఒక హాఫ్ పేజీ వార్త రాసేసినంత మాత్రాన అయిపోదు కదా. అలా అనుకుంటే మామిడి రైతుల దగ్గరికి Jagan ఎందుకు వెళ్ళారు? పొగాకు రైతుల దగ్గరికి Jagan ఎందుకు వెళ్ళారు? మిర్చి రైతుల దగ్గర Jagan ఎందుకు వెళ్ళారు? మేము వెళ్ళబట్టే రైతులకి గిట్టుబాటు ధర కల్పించింది ప్రభుత్వం, మేము వెళ్ళబట్టే మెట్టు దిగింది అన్నారు కదా. అలాగే విద్యార్థుల విషయంలో కూడా మాట్లాడొచ్చు కదా. విద్యార్థుల దగ్గరికి ఓకే, విద్యార్థులు అంటే ఎక్కడ ఉంటారు అనేది విద్యార్థులకు పిలిపిస్తే వాళ్ళందరూ వస్తారు. ఎవరైతే ఫీజు రీఎంబర్స్మెంట్ అందలేదో, విద్యా దీవెన విద్యా వసతి దీవెన లేక ఎవరైతే రోడ్డును పడుతున్నారో వాళ్ళందరి తరపున ఒక పోరాటం చేయొచ్చు కదా. అంటే Jagan మామ అనేది అధికారంలో ఉన్నప్పుడైనా మామ పిలుపు? అధికారం అయిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంక విద్యార్థుల బాధలు పట్టించుకోరా? ప్రతిపక్షం అంటేనే ప్రజల పక్షం కదా. ఇప్పుడు సమరబేరి అనేది ప్రజల పక్షాన్ని పోరాడతారంటున్నారు. మిగిలిన సమస్యల గురించి పోరాడండి ఎప్పుడో, కంగారు లేదు. కానీ ఇప్పుడు వాళ్ళకి టైం అయిపోతుంది, పీజీల్లో చేరాలి, కౌన్సిలింగ్ టైం అయిపోతుంది, చాలామందికి అడ్మిషన్స్ టైం అయిపోతుంది. ఇప్పుడు కనుక లేట్ చేసి ఎప్పుడో చేద్దాంలే పరామర్శిద్దాంలే అని కూర్చుంటే ఈ లోపల వాళ్ళకి ఒక సంవత్సరం వేస్ట్ అయిపోద్ది. అలాగని చెప్పి ఆ డబ్బులు ఇచ్చే ఉద్దేశంలో ఉందా ప్రభుత్వం అంటే అదే ప్రభుత్వం క్లారిటీ ఇవ్వదు. ప్రజల తరపున పోరాడాల్సిన వైసీపీ ఈ విషయంలో మాత్రం సైలెంట్గా ఉంది. ఇది ఒక రకంగా విద్యార్థుల్లో పెరుగుతున్న ఆందోళన.